నమస్కారం, SRK news కి స్వాగతం. TDP4Andhra.com site ని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బుధవారం ఆవిష్కరించారు. అనంతరం 99,999 రూపాయలను రాష్ట్ర ప్రగతి కోసం విరాళంగా సమర్పించారు. ఇందులో భాగంగా చంద్రబాబు మాట్లాడుతూ 10 రూపాయల నుండి మొదలుకొని మీకు సామర్థ్యానికి తగినట్లు పార్టీకి విరాళాలు సమర్పించవచ్చని స్పష్టం చేశారు.
మీకు తోచిన విధంగా ఫైనాన్షియల్గా కూడా కాంట్రిబ్యూట్ చేయండి. అది 100 రూపాయలు కావచ్చు, 1000 రూపాయలు కావచ్చు, ఎంతైనా కానీ మీరు చేయండి. అది మీరు చేసి మీకు వెరీ సింపుల్గా tdpforandhra.com అనేది మీరు ఒకసారి వెళ్తే QR code కూడా పెట్టాం. tdpforandhra.com ఆటోమేటిక్గా వస్తుంది. అక్కడి నుంచి మీరు చేయాల్సిన పని, ఇందులో నుంచి మినిమం దీంట్లో 10 రూపీస్ కూడా తెమ్మని చెప్పాను నేను. 10 రూపాయల నుంచి మీకు తోచిన విధంగా మీరు డైరెక్ట్గా పార్టీకి కాంట్రిబ్యూట్ చేసే అవకాశం వస్తుంది. అది కాంట్రిబ్యూట్ చేసిన తర్వాత పార్టీ కూడా మీకు ఆటోమేటిక్గా రిసిప్ట్ ఇస్తాం. మా బుక్స్లో కానీ పార్టీ అకౌంట్లో కానీ మీరు డోనర్స్గా ఉంటారు. ఇది సింపుల్గా కొట్టేసి ఇప్పుడు నేను ఒక 99,999 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాను, ఇస్తున్నాను. అది ఒక్క నిమిషంలో మీరు చూస్తే ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయగలిగాం. ఇప్పుడు నేను డొనేట్ చేసినటువంటి 99,999 రూపాయలు అకౌంట్కి ఆటోమేటిక్గా వెళ్ళింది. నాకు రిసిప్ట్ కూడా అక్నాలజ్మెంట్ వచ్చింది. ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే అందరినీ, ప్రజలందరినీ మీరు డొనేట్ చేయండి. ఈ ఫండ్స్ విషయంలో కూడా ప్రమోట్ చేయండి. ఒక స్పాన్సర్ ఇంకొక స్పాన్సర్ని, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని మీరు చెప్పండి. చెప్పి ఎక్కడికక్కడ మీరు కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో ఎన్ఆర్ఐస్కి కూడా ఆల్ ప్రికాషన్స్ తీసుకున్నాం. వాళ్ళు అవసరమైతే ఏ విధంగా పే చేయాలి, నిబంధనలు ఏమున్నాయి, ఎన్ఆర్ఐ పేమెంట్లకు అంత కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, అవన్నీ ఏ విధంగా ఇది చేయాలో ఫస్టే వెరిఫై చేసాం. ఆల్ పర్మిషన్స్ ఉన్నాయి. వాళ్ళు వచ్చినప్పుడే వాళ్ళు డొనేషన్స్ కూడా వెరిఫై చేసిన తర్వాత if they are eligible then only will accept. అలాంటి కండిషన్స్ అన్నీ పెట్టి ఇందులో చేయడం జరిగింది.
సీఎం జగన్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రకి Guntur Ycp శ్రేణులు సిద్ధమని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని వెల్లడించారు. ఈ నెల 12న జగన్ బస్సు యాత్ర Guntur జిల్లాలో ప్రవేశించనున్న నేపథ్యంలో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య, ఎమ్మెల్యే మద్దాలి గిరి బుధవారం మీడియాతో మాట్లాడారు. చంద్రగిరి యేసురత్నం, శేషగిరిరావు, దేవానంద్, ముంతాజ్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మేమంతా సిద్ధం అంటూ మా Guntur సిద్ధమని మరి ఈ రోజున ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రైడే 12వ తారీఖు మన Guntur జిల్లా మేమంతా సిద్ధమనేటువంటి రోడ్ షోకి మరియు బహిరంగ సభకి ముఖ్యమంత్రి గారి రాకకు సంబంధించినటువంటి ఏర్పాట్ల కోసము ఈ మీటింగ్ అనేది కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఇప్పటికీ ముఖ్యమంత్రి గారు మన జిల్లాలోకి ఏ ఏ పాయింట్స్కి వస్తున్నారు, రోడ్ షో ద్వారా ఏ పాయింట్స్కి వస్తున్నారు, అలాగే వెన్యూ అంటే బహిరంగ సభ ఎక్కడ జరగబోతుంది అనేటువంటి పాయింట్స్కి సంబంధించి ముఖ్యమంత్రి గారి స్వాగత్ పాయింట్స్ అంటా ఉన్నాము. ఆ స్వాగత్ పాయింట్స్కి సంబంధించినటువంటి ప్రిపరేషన్స్ కోసము, అలాగే సభకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మేమంతా సిద్ధమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పాలనలో ప్రజలంతా చాలా సంతోషంగా ఉండి మరి పెద్ద ఎత్తున కూడా ముఖ్యమంత్రి గారికి మద్దతు తెలపడానికి వస్తున్నటువంటి సందర్భంగా మరి ఏర్పాట్లకు సంబంధించి అన్నిటి గురించి కూడా ఒక ప్రిపరేటరీ మీటింగ్ అనేది చేయడం జరిగింది. మరి ముఖ్యంగా Guntur వెస్ట్కి సంబంధించి 2 రిసీవింగ్ పాయింట్స్ ఉండబోతా ఉన్నాయి. ఒకటి హౌసింగ్ బోర్డ్ కాలనీలో ముఖ్యమంత్రి గారు ఎంటర్ అవబోతా ఉన్నారు. ఆ తర్వాత చుట్టుగుంట నుంచి మరి ప్రతిపాడులోకి వెళ్ళేటువంటి పాయింట్స్ ఏదైతే ఉన్నాయో మరి వాటి గురించి కూడా డిస్కషన్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని అలాగే ముఖ్యమంత్రి గారి అభిమానులందరికీ కూడా మరి 12వ తారీఖు మరి 3 గంటలకి ముఖ్యమంత్రి గారు మన కాన్స్టిట్యున్సీకి ఎంటర్ అవబోతా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ యొక్క మేమంతా సిద్ధం కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇప్పటికే మనం చూసాము రాష్ట్ర వ్యాప్తంగా మేమంతా సిద్ధం అనేటువంటి సభలు ఏ విధంగా ముఖ్యమంత్రి గారికి ఆదరణ లభిస్తుంది అనేది మనం చూస్తా ఉన్నాము.
ఇండియా కూటమి అభ్యర్థుల గెలుపుని కాంక్షిస్తూ ఈ నెల 12న Guntur లో బహిరంగ సభని నిర్వహిస్తున్నామని కూటమి Guntur పార్లమెంట్ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ ప్రకటించారు. బహిరంగ సభని జయప్రదం చేయాలని కోరుతూ కొత్తపేటలోని మలయాళింగ భవన్లో బుధవారం కూటమి నాయకులతో జంగాల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వేదికగా జరగనున్న ఈ సభని కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
మే 13వ తేదీన సార్వత్రిక ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు భారతదేశ భవిష్యత్తుని తేల్చేటటువంటి ఎన్నికలు. నిరంకుశత్వంతో ఇతర ఏ రాజకీయ పార్టీ ఉండకూడదనేటటువంటి ఒక దుష్ట ఆలోచనతోటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ముందుకు పోతూ ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని కేసులు పెట్టి ఈడీలు, సిఐడి, సెంట్రల్ పోలీసు వారితోటి ముఖ్యమంత్రులను సైతం జైళ్లకు పంపిస్తున్నటువంటి నిరంకుశ ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో తినటానికి తిండి లేని ఆర్థిక పరిస్థితి ఏర్పడింది. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినాక petrol rate, diesel rate, gas rate అమాంతంగా పెరిగిపోయి అందుకోలేనటువంటి స్థితిలో అధిక ధరల యొక్క ప్రభావం ఆకాశాన్ని ఎక్కిందంటే పేదవాళ్ళు, మధ్యతరగతి ప్రజలు కనీసం భోజనం కూడా చేయలేని స్థితిలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. దేంట్లో నరేంద్ర మోడీ ప్రగతి సాధించాడంటే ఇవాళ ఆయన మిత్రులు గుజరాత్ పెట్టుబడిదారులు 27 మంది గుత్త కోటీశ్వరులు అవ్వటానికి ఆయన తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాడు. అలాగే దేశంలో ఉన్నటువంటి కార్మికుల పొట్టలు కొట్టే పద్ధతుల్లో వ్యవహరిస్తూ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని వాళ్ళు పోరాడి సాధించుకున్న 40 లేబర్ కోడ్లని 4 కార్మికుల కోడ్లుగా విభజించి మొత్తం పారిశ్రామిక రంగాన్ని తుడిచిపెట్టి దేశాన్ని అధోగతి పాలు చేశాడు. అలాగే పన్నుల భారం ఈ ప్రభుత్వం అనుకుంటున్నారు. ఈ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆదేశాలతోటి మన మీద పన్నులేశారు. నరేంద్ర మోడీ ఆదేశాలతోటి నీటి పన్ను వేశారు. నరేంద్ర మోడీ ఆదేశాలతోటి ఆస్తి పన్ను పెంచారు. ఇవాళ మన రాష్ట్రంలో చంద్రబాబు కోటేసినా నరేంద్ర మోడీకి వేసినట్టే, జగన్మోహన్ రెడ్డి కోటేసినా నరేంద్ర మోడీ కోటేసినట్టే, పవన్ కళ్యాణ్ కోటేసినా నరేంద్ర మోడీ కోటేసినట్టే. అంటే వెనక బ్యాక్గ్రౌండు నరేంద్ర మోడీ, ముందున్నటువంటి తోలుబొమ్మలు ఏమన్నా జగను, పవను, చంద్రబాబు. అందుకనే దేశవ్యాప్తంగా ఇండియా కూటమి ఏర్పడింది. కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ఇతర అనేక రాజకీయ పార్టీలను కలుపుకొని, ఆమ్ ఆద్మీ, ఇతర ఇంకా అనేక రాజకీయ పార్టీలను కలుపుకొని ముందుకు సాగుతూ ఉంది.
బీసీలంటే Tdp కి చులకనగా మారిందని టీఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు దొంత నాగగౌడ్ ధ్వజమెత్తారు. నాగగౌడ్ సతీమణి సుశీల, జనసేన పార్టీ రాష్ట్ర కన్వీనర్ వీరిశెట్టి సుబ్బారావులు తాజాగా వారి పార్టీలకి రాజీనామా చేసి బుధవారం విడదల రజనీని మర్యాదపూర్వకంగా కలిసి మాట్లాడారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జనసేన పార్టీ నుంచి ఒక 4 రోజుల క్రితం నేను నా క్రియాశీలక సభ్యత్వానికి, అదేవిధంగా నాకున్న పదవి Janasena party central Andhra co convener పదవి కూడా రాజీనామా చేయడం జరిగింది. తర్వాత జరిగిన పరిణామాల దృష్ట్యా నా ప్రణాళిక ప్రకారం నేను ఒక 2 రోజుల్లో వైసీపీలో జాయిన్ అవబోతున్నాను. అదేవిధంగా జనసేన పార్టీలో జరిగిన చాలా విషయాలు మీ అందరికీ తెలిసినవే. అందరు మేము నమ్ముకొని 10 సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టపడ్డాం. పార్టీలో మేము ఎంతో మాకున్న ప్రాబల్యాన్ని బట్టి, మేకున్న క్యాడర్ని బట్టి కూడా మేము మా ఖర్చు పెట్టుకొని పార్టీ కోసం కష్టపడి పనిచేయడం జరిగింది. సో తర్వాత కూడా జరిగిన పరిణామాలు కూడా ఎలా ఉన్నాయంటే, పార్టీలో సరైన ప్రాధాన్యత లేకపోవడం, తర్వాత కూటమిగా ఏర్పడి ఇప్పుడున్న రాబోయే ఎన్నికల్లో జనసేన, Tdp, బీజేపీ కలిసి వెళ్ళడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. అక్కడ కూడా సరైన ప్రాధాన్యత లేకపోవడం, ఎందుకంటే ఇప్పుడు Tdp అండర్లో మన జనసేన, బీజేపీ నడుస్తుంది తప్ప జనసేన పార్టీ, Tdp కలిసి నడవట్లేదు. సో జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వాళ్ళు ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు Tdp వాళ్ళు. తర్వాత వాళ్ళ కార్యక్రమాలు చేసినా కానీ, అదేవిధంగా ఏదన్నా వాళ్ళు చెప్పే ఏదన్నా సభలు జరిగినా కానీ మా ఎవరికి కూడా ప్రాధాన్యత లేదు జనసేన పార్టీలో. మేము పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు మేము ఆయన ఏమనట్లేదు, కాకపోతే ఈ ఆయన తీసుకున్న నిర్ణయాలకు మాత్రం మేము తప్పుపడుతున్నాం.
ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న తరుణంలో మీ అందరికీ నిన్న సుపరిచితుండే. తెలుగుదేశం పార్టీలో ఎందుకు క్రియాశీలకంగా ఉండాల్సి వచ్చిందంటే బీసీలకు ప్రాముఖ్యత కలిగించిందనే ఒక ఆశతో ఇన్ని సంవత్సరాలు కూడా తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి చేశాను. ఒక జిల్లా అధ్యక్షుడిగా ఇవాళ టీఎన్టీయూసీ కార్మిక సంఘం అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నా. నాకు తెలుగుదేశం పార్టీ ఎటువంటి అవమానకరమైన పరిస్థితులు నెలకొల్పిందంటే దానికి చిన్న ఉదాహరణ.
నాకు టీఎన్టీయూసీ జిల్లా అధ్యక్ష పదవి ఇస్తే ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న కోవెలమూడి నానిగారు స్టేట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీరెవరు వాడికి ఇయటానికి, మీరెవరు వాడికి చేయటానికి అని చెప్పి ఒక అక్కస్తో నా మీద విషం చిమ్మే ప్రయత్నం చేసి ఎన్నో విధాలుగా ప్రయత్నించారు. కానీ స్టేట్ కమిటీ నా పనితనాన్ని నమ్మి నన్ను గుర్తించి అదే జిల్లా అధ్యక్షుడి పదవి మళ్ళీ కంటిన్యూ అవ్వమని చెప్పి నాకు లిఖితపూర్వకంగా ఇచ్చారు. నేను అలానే అధ్యక్ష పదవిలో కొనసాగుతూ నా నియోజకవర్గ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల్లో నేను అధ్యక్షులను కానీ పనితీరుని కానీ అంతా బాగా చేసుకుంటున్న తరుణంలో Guntur పశ్చిమ నియోజకవర్గం ఎవరికి వచ్చిందా సీటు, ఓసీలకు వచ్చిందా, బీసీలకు వచ్చిందా, బీసీలకు వస్తే బాగుండు, బీసీలకు వస్తే తగు న్యాయం జరిగింది, మాకున్న బీసీల్లో ఉన్న సమస్యలు కూడా నెరవేరుస్తారని ఆశపడ్డ తరుణంలో శ్రీమతి పిడుగురాళ్ళ మాధవి అలియాస్ గల్లా మాధవి గారికి టికెట్ రావడం జరిగింది. ఆమె నా రజక సోదరి, బీసీ సోదరి. ఆమెకు టికెట్ రావడంతో ఎంతో సంతోషంతో ఎంతో ఉప్పొంగిపోయాను. నా బీసీ సోదరికి టికెట్ వచ్చింది, నా తోటి బీసీ మహిళకి ముందుకు వచ్చారు పోటీ చేయడానికని. కానీ తర్వాత తెలిసింది ఆమె ఒక ఓసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నారని, తను అగ్రస్థానంలో ఉన్నాడని, తను రియల్ ఎస్టేట్ చేస్తున్నాడని, ఇంకా పలు రకాలుగా వాళ్ళకి అనేక రకాలైన వ్యాపారాలు ఉన్నాయని, హాస్పిటల్స్ ఉన్నాయని, అవి ఉన్నాయని, ఇవి ఉన్నాయని అన్నీ తెలిసింది. అయినా కానీ ఓసీ వర్గం గురించి మనం మాట్లాడాల్సిన పని లేదు, ఎందుకంటే మనం బీసీలం కాబట్టి మన బీసీల అభ్యున్నతి కోసం ప్రయత్నించాలని చెప్పి బీసీలు మంచి జరగాలని కృషి చేయాలని చెప్పి పాకులాడాను. ఆ క్రమంలో గల్లా మాధవి గారిని ఎన్నోసార్లు ఆమె పార్టీ ఆఫీస్లో కలవటం జరిగింది. ఆమె పెట్టిన ప్రతి ప్రోగ్రాం, ఈ 15 రోజుల్లో ప్రతి ప్రోగ్రాంలో నేను నా భార్య ఇరువురం కూడా ఏ రోజు కూడా మిస్ అవ్వకుండా ప్రతి క్షణం పార్టీ కోసం ఆమె కోసం కష్టపడి పనిచేస్తుంటే Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారి సమక్షంలో 26 మంది కార్పొరేట్ అభ్యర్థులతో మీటింగు ఏర్పాటు చేస్తే ఆ మీటింగ్లో ఎంతో ఘోరంగా రామచంద్రయ్య గారు బీసీల పట్ల, మరీ ముఖ్యంగా గౌడ జాతి పట్ల, నేను గౌడ జాతికి సంబంధించిన వాడిని అని చెప్పి మరీ చులకన భావనతో, ఎంతో చులకన భావంతో దారుణాతి దారుణంగా మాట్లాడటం, అక్కడ నా మీదకి దాడి చేసే ప్రయత్నం చేయటం, అక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంపీ క్యాండిడేట్ కానీ లేకపోతే నా మీద దాడి జరిగేదేమో చెప్పేవాళ్ళం కాదు. ఎందుకంటే వాళ్ళు సంధించిన ప్రశ్నలకు నేను చెప్పిన సమాధానాలు అటువంటి, నేను ప్రశ్నిస్తే నువ్వు ప్రశ్నించకూడదు, నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావు, నువ్వు ప్రశ్నించాల్సినంత అవసరం వచ్చింది, మమ్మల్ని ప్రశ్నిస్తావా అని చెప్పి నా మీదకి ఇరువురు భార్యాభర్తలు ఇరువురు కూడా ఎంతో ఘోరంగా ఎంతో అవమానకరంగా మాట్లాడారు.
Akshara education service society, Hindustan educational services సంయుక్తంగా మార్వాడి యూనివర్సిటీ ప్రాంతీయ కార్యాలయాన్ని లక్ష్మీపురంలో అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ మేరకు మార్వాడి యూనివర్సిటీ ప్రిన్సిపాల్ రాజేష్ కుమార్ పటేల్ అతిథిగా హాజరై ఈ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా పటేల్ తో పాటు Hindustan educational services head Brahmareddy మాట్లాడారు.
సహస్రాక్ష సహస్రపాద స భూమిం విశ్వతరగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషతే ఏతావానస్య మహిమా అతోధ్యాయ గుత్యపుస్వాధాయంత ఏకే చోభయాదతః గావో హజగ్నిరే తస్మాత్ తస్మాధ్యాతా అధావయః యదేద బాహూరాజన్యకృతః ఊరోత. హరి ఓం. ఏన దేవా పవిత్రంబికే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణ రామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో.
బొకే తీసుకో సుభాన్, bouquet.
With a great privilege, we are opening here the office of Akshara Education Consultant, Marwadi Education Foundation, which is <coughs> running and sponsoring the university, Marwadi University. It's run by Marwadi Chandarana Group. It is one of the <coughs> best university in the Gujarat. Recently, with the very short span, it become the NAAC accredited, NAAC A plus accredited. Only 7 university in Gujarat is comes under the Center of Excellence with having the <coughs> extraordinary infrastructure, teachings and academic support to the students. University is happy to enter <coughs> in the AndhraPradesh and Telangana areas where <coughs> students have ample of opportunity within the state of Gujarat. Gujarat is a growing hub of India, and when the students coming to Gujarat for study, it is not only for their qualification and degree, they will get a best placement support or the startup support on our campus. The university is having every year more than 480 companies visiting on campus for the recruitment. University is also providing the startup supports, the business and <clears throat> whatever the family business they want to. We have the separate family business support center. So these all opportunities is available for the students then when they are coming to Marwadi University campus. The campus is having the students from 53 countries and 22 states of India. Our faculty members are <clears throat> from the various states. We have more than 24 <clears throat> states faculty members on the campus. We have international exchange program. So the students when coming to Marwadi University will have all the international level experience when they are coming to the Marwadi University. This office, these people will support the students from their <clears throat> logistic To the campus visits and all services of the universities at this time of student recruitment will be provided by our education partner. So happy to see all of you here, and <clears throat> we love to work with you.
Marwadi Chandrana Group and Marwadi University regional office in Guntur ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. Through Akshara Educational Services and Hindustan Educational Services కంబైన్గా మనకి ఇక్కడ రీజనల్ ఆఫీస్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. సో మార్వాడి యూనివర్సిటీ వచ్చేసి మనకి ఇండియాలోనే one of the best university. Almost మనకి ఇండియాలోనే కాదు, ఇంటర్నేషనల్ వైజ్ కూడా ఇక్కడికి మనకి స్టూడెంట్స్ అనేది రావటం జరిగింది. ఆల్మోస్ట్ 53 డిఫరెంట్ కంట్రీస్ నుంచి, ఓకే, అలానే ఒక 22 డిఫరెంట్ స్టేట్స్ నుంచి, పాన్ ఇండియాలో డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా స్టూడెంట్స్ ఇక్కడ మనకి మంచి ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అట్లానే మార్వాడి చంద్రాన గ్రూప్ వచ్చేసి మనకి ఇండియాలోనే one of the financial company. So దాన్ని బేస్ చేసుకొని మనకి ఇక్కడ మార్వాడి చంద్రాన గ్రూప్ ట్రస్ట్లో మనకి మార్వాడి యూనివర్సిటీ అనేది రన్ చేస్తుంది. ఆల్మోస్ట్ మనకి ఫీజెస్ వచ్చేసి మన ఆంధ్ర Telangana స్టూడెంట్స్కి కొంచెం ఫీ స్ట్రక్చర్ అనేది కూడా మనకి వెరీ రీజనబుల్గా ఉంటుంది. ఫీ స్ట్రక్చర్ చూసుకుంటే కంపారిటివ్లీ టాప్ మోస్ట్ యూనివర్సిటీస్తో ఈక్వల్గా స్టాండర్డ్స్ కానీ, ఫెసిలిటీస్, ఫ్యాకల్టీ, ప్లేస్మెంట్స్, ఓకే, స్టూడెంట్కి ఇంకా డిఫరెంట్, not only placements, మీకు ఏంటంటే ఒక స్టార్టప్స్ కంపెనీస్ అనేది జనరల్గా మార్వాడి that Gujarat అనేది ఏంటంటే స్టూడెంట్కి అంటే మనకి ఒక జాబ్ ఓరియంటెడ్గానే కాకుండా స్టూడెంట్ ఓన్గా వాడికి ఎలా డెవలప్ అవ్వాలి. సో స్టార్టప్ కంపెనీస్కి ఆల్మోస్ట్ మనకి 470 స్టార్టప్ కంపెనీస్ వరకు కూడా స్టిల్ మన మార్వాడి స్టూడెంట్స్ అనేది ఇప్పటి వరకు స్టార్ట్ చేశారు. సో జాబ్ ఓరియంటెడ్ అనే కాకుండా బిజినెస్ ఓరియంటెడ్లో కూడా అంటే ఒక ఎంటర్ప్రైనర్షిప్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే that almost Rajkot, మనకి మార్వాడి యూనివర్సిటీ వచ్చేసి రాజ్కోట్ అనే ఏరియాలో ఉంటుంది. వన్ ఆఫ్ the అంటే ఇక్కడ సరౌండింగ్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ కంపెనీస్ అంటే ఆల్మోస్ట్ మా రాజ్కోట్ సరౌండింగ్లోనే 4000 ప్లస్ కంపెనీస్ అనేది మనకి డిఫరెంట్ కంపెనీస్ అనేది ఉన్నాయి. సో స్టూడెంట్ అంటే ఇక్కడ మా స్టూడెంట్స్ అంటే రెగ్యులర్గా ఉండే ఇక్కడ మా students, I mean Gujarat students ఏంటంటే జాబ్ కోసమనే కాకుండా వీడికి ఓన్గా ఎలా డెవలప్ అవ్వాలి, ఎలాగా బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి, ఓకే, సో ఈ స్టార్టప్స్ మీద బాగా స్టూడెంట్కి గెయిన్ చేయడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.